అమ్మా నమస్తే అమ్మా. అమ్మా మీ పేరమ్మా?
సామ్రాజ్యం అండి.
ఏ ఊరమ్మా?
అంగలూరు అండి.
ఏం చేస్తున్నారమ్మా?
ఇంట్లోనే ఉంటామండి.
ఏం లేదమ్మా, ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారి హయాం వచ్చినాక మీ నియోజకవర్గం ఎంతవరకు అభివృద్ధి జరిగిందంటారు నాని గారి హయాంలో?
మాకేం జరగలేదు బాబు, మాకు అన్నీ నష్టమే. నానిగారు గెలిచాడని రోడ్లు చూస్తే రోడ్లు అట్టాగే ఉన్నాయి, మాకేమీ చేయలేదు. ఇసుక పని లేదు, టాపీ వాళ్ళకి సెంటరింగ్ పని లేదు, ఏమి లేక ఇళ్ళల్లో కూర్చున్నారు.
భవన నిర్మాణ కార్మికుల పరిస్థితి ఎలా ఉందంటారు?
ఏముంది, ఏం పని అసలు ఏది జరుగుతలేదు.
ఇసుక దొరుకుతుందా?
ఇసుక ఏది పనులు లేవు, ఏమి లేవు, ఎక్కడెక్కడ ఆగిపోయినాయి. మాకు పనులు లేక కూర్చుంటున్నారు ఇళ్ళల్లో.
అదేనమ్మా, నిత్యావసర వస్తు ధరలు కూడా బాగా పెరిగిపోయినాయి.
అన్నీ పెరిగిపోయి, నూనె ఇది పెరిగిపోయినాయి, పప్పు పెరిగిపోయినాయి, అన్నీ పెరిగిపోయినాయి బాబు. అన్నీ రేట్లే, గ్యాస్ బండ రేట్లు, అన్నీ రేట్లే. మాకు ఏమీ జరుగుతలేదు అసలు.
ప్రధాన ఇప్పుడు మద్యపాన నిషేధం చేస్తానన్నారు.
అది తీసేస్తానన్నాడు, అది పెట్టాడు, అందరిని నాశనం చేస్తున్నాడు, అందరి ఆరోగ్యాలు పోతున్నాయి.
అది ఆ మద్యం తాగటం వల్ల అనేకమైన
తాగేవాళ్ళు తాగుతున్నారు, చచ్చేవాళ్ళు చస్తున్నారు, బతికేవాళ్ళు బతుకుతున్నారు అట్ట ఉంది వ్యవహారం.
అదేనమ్మా. అదేవిధంగా ఇప్పుడు నాని గారి హయాంలో ఇప్పుడు వచ్చేసరికి నాని గారు ఉన్నటువంటి ప్రజల యొక్క సమస్యలు అడిగి తెలుసుకోవడం జరిగిందా వచ్చి?
ఏం నాని బూతులు నాని అంతేగా, ఏం చేస్తున్నాడు? బూతులు తప్ప ఏమీ లేదు నానికి. అంతకన్నా పనికిరాడు, బూతులు తప్ప ఏమీ పనికిరావు. ఓ రోడ్లు పోతాం రాదు, ఏమీ రాదు నానికి.
అదేనమ్మా. ఇప్పుడు వచ్చేసరికి మీ నియోజకవర్గం సంబంధించినంత వరకు తెలుగుదేశం జనసేన ఉమ్మడి అభ్యర్థి కింద రాము గారికి ఇవ్వడం జరిగింది. ఎలా ఉంటుందంటారు మీ నియోజకవర్గం?
రాము గారు పర్వాలేదండి ఇప్పటికి, రాము గారు పర్వాలేదు. ఆయన వస్తే మాకు అదే కావాలి, ఆయన గెలవాలి మాకు.
మీరు ఒక ఆశా వర్కర్‌గా మీరు ఏం కోరుకుంటున్నారు రాష్ట్ర ప్రభుత్వాన్ని?
రాష్ట్ర
గతంలో ఎలా ఉండేది? ఇప్పుడు ఎలా ఉంది? రేట్లు ఎలా ఉన్నాయి? ఏం చెప్తారమ్మా?
గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి చాలా రేట్లు అయితే పెరిగాయండి.
హ్మ్.
ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతున్నాం మేమైతే. వచ్చిన 10,000 రూపాయలతో మేము ఎలా బతకాలో కూడా మాకు అర్థం కావట్లేదు.
హ్మ్. హ్మ్.
తర్వాత ఏంటంటే ఎటువంటి ఆరోగ్య భద్రత కానీ, ఉద్యోగ భద్రత కానీ మాకు లేదండి.
హ్మ్. ఉద్యోగ భద్రత. హ్మ్.
ఎటెళ్ళి వచ్చినా సరే ఎక్కడ ఏమవుతామో కూడా మాకు తెలియదు.
హ్మ్.
షుగరు, బీపీలే కాకుండా అనేక ఈ రోజుల్లో యాక్సిడెంట్లు కూడా చాలా ఎక్కువగా జరుగుతున్నాయి.
హ్మ్. హ్మ్.
మాకేమైనా సరే మా కుటుంబానికి కూడా భద్రత లేదు.
ఈ ఈ రూ. 10,000 ఇస్తున్నారు. నిత్యావసర ధరలు ఆకాశాన్ని అంటున్నాయి. ఏం కొనే తినే పరిస్థితులు లేరు. ఇటు కరెంటు బిల్లులు గాని, చెత్త పన్ను గాని ఇలాంటి రేట్లన్నీ పెరుగున్నాయి కదా!
లేరు.
ఏ ఏ ఎలా ఎలా బతుకుతున్నారమ్మా?
చాలీ చాలని బతుకులు బతుకుతున్నాం సార్ మేము.
హ్మ్.
ఏ రకంగా కూడా మాకు ఎలాంటి సదుపాయం కూడా దొరకట్లేదు.
ఈ సంక్షేమ పథకాల పేరుతోటి కోట్ల రూపాయలు ప్రజలకు చేరవేస్తున్నాం అంటున్నారు. మిమ్మల్ని చూస్తే గవర్నమెంట్ ఎంప్లాయీస్ కింద ట్రీట్ చేస్తన్నారు. జీతం మాత్రం గవర్నమెంట్ ఎంప్లాయీస్‌కి రాదు. మీరు సంక్షేమ పథకాలకి దూరంగా ఉన్నారు. సంక్షేమ పథకాలు రావు గవర్నమెంట్ ఎంప్లాయీస్ అని. ఎట్లా అమ్మా? ఏం చెప్తారమ్మా? మీ జీతం అయితే ఎట్లా?
గవర్నమెంట్ పేరుకు మాత్రమే ఆశా వర్కర్స్, గవర్నమెంట్ ఎంప్లాయీస్ అంటున్నారు కానీ మాకు చూడడానికి మాత్రమే ఏమీ లేదండి.
ఆ! హ్మ్.
ఎలా అంటే అంతన్నాడు ఇంతన్నాడు గంగరాజు ముంతమామిడి పండు అన్నాడు అన్నట్టుగా మాకు లాస్ట్కి వచ్చేటప్పటికి ఏది కూడా లేదు. మాకు కాలు చెప్పులు అరుగుతున్నాయి కానీ మాకు ఎలాంటి ఇది కూడా లేదు. సంక్షేమ పథకాల్లో కూడా ఎలాంటి అవకాశాలు కూడా మాకు లేవు.
గవర్నమెంట్ ఎంప్లాయీస్ కింద.
గవర్నమెంట్ ఎంప్లాయీస్ అంటున్నారు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ కావాల్సిన అర్హత కూడా మాకు లేదు. జీతాలు పెంపు లేదు. అలా అని మాకు కిందన స్థాయిలో కూడా మాకు ఎలాంటి అర్హత కూడా సంక్షేమ పథకాలకు కూడా అర్హత కాకుండా అయిపోతుంది.
సంక్షేమ పథకాలు కూడా
ఈ చాలీ
రెండింటికి మధ్యలో దొరుకుతారు.
చాలని జీతాలతో పిల్లలు చదివించుకోలేకపోతున్నాము, మేము బయటకు తిరగలేకపోతున్నాము. ఈ రోజుల్లో చూస్తే 20 రూపాయల ఛార్జీది, 10 రూపాయల ఛార్జీది, 15 రూపాయల ఛార్జీది ఇప్పుడు డబల్ అయిపోయిందండి. మాకు వెళ్ళే వచ్చినప్పటికి ఎలాంటి ఇటు నుంచి అయితే అంబులెన్స్లో వెళ్ళిపోతాం, అటు నుంచి వచ్చేటప్పుడు మా సొంత ఖర్చులతో మేము తిరిగి ఇంటికి రావాల్సి వస్తుంది. అలాంటి ఛార్జీలు కూడా ఉండవు. టీ తాగారా, టిఫిన్ చేశారని కూడా పేషెంట్ గల్లలు కూడా అడగరు. మేము కూడా సొంత ఖర్చులు పెట్టుకొని 2 రోజులైనా ఒక రోజైనా హాస్పిటల్లో పడుంటున్నాము. దాని ఖర్చులు కూడా పెరుగుతున్నాయి. ఎటెళ్ళి వచ్చినా సరే ఛార్జీలు కూడా మాకు ఎక్కువ అవుతున్నాయి. ఈ 10,000 రూపాయలతోనే మేము సర్దుకోవాల్సి వస్తుంది సార్. అసలు ఇది చాలా
ఈ కరెంటు బిల్లులు కానీ, ఈ చెత్త పన్ను కానీ ఇట్లా విపరీతంగా పెంచారు కదా! ఈ 10,000 తోటి ఎట్టా పిల్లల చదువులు ఎలా ఏం చెప్తారమ్మా?
పెంచారండి. గవర్నమెంట్ స్కూల్లో పిల్లలు చదివించుకుంటున్నాం సార్. చదివించుకుంటూ పిల్లలు ఏమొచ్చి బడి పిల్లలు చదివించుకుంటున్నాము, అద్దెలో ఉంటున్నాము, అద్దెలు కట్టుకుంటున్నాము. చెప్తున్నాను కదా సార్, ఇది చాలీ చాలని జీతాలతో మేము బతుకుతున్నాము.
ఓకే.
ప్రభుత్వాన్ని మమ్మల్ని గుర్తించి మరొక కొంత పారితోషికం పెంచాలని, అలాగే రిటైర్మెంట్ బెనిఫిట్ మాకు కల్పించాలని, అలాగే ఆరోగ్య భద్రత కల్పించాలని, అలాగే మాకు ఇంకొకటి ఏంటంటే సంక్షేమ పథకాలన్నీ కూడా వర్తించాలని చెప్పేసి, రిటైర్మెంట్ అయిపోయేటప్పుడు జీతంలో సగం పెన్షన్ అనేది ఇవ్వాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం సార్.
పెన్షన్
ఇప్పుడు బాగానే ఉన్నాము, బతికేస్తున్నాము. తర్వాత ఎలాంటి ఇబ్బంది వచ్చినా సరే పిల్లలు ఉన్నారంటే నీదేదో నువ్వు చేసుకున్నావు, ఇప్పుడు మాకు ఎలా అంటే మేము ఎవరిని కూడా అడగలేము.
ఆదుకునేదానికి అవకాశం.
ఆ తర్వాత కూడా ఇప్పుడే ఇవ్వలేని పథకాలు తర్వాత కూడా ఇస్తారని, పెన్షన్ అనేది కూడా ఇస్తారని ఇవ్వరనే విషయం కూడా మాకు తెలియట్లేదు. అందుకని చెప్పేసి గవర్నమెంట్ మేము గుర్తించమని చెప్పేసి అడుగుతున్నాం సార్.
ఓకే.